జై జగన్నాథ్. మా ఛానల్ చూస్తున్న వీక్షకులకు స్వాగతం. ఇవాల్టి మన వంట కానిక అనబడే పూరి జగన్నాథ స్వామి ప్రసాదం. కావలసిన వస్తువులు: బియ్యం 1 గ్లాసు, బెల్లం 50 గ్రాములు, మిరియాలు 1 టేబుల్ స్పూన్, దాల్చిన చెక్క 4 అంగుళాలు, కిస్మిస్ 1 టేబుల్ స్పూన్, జాజికాయ చిన్న ముక్క, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, బిర్యానీ ఆకు 1, నెయ్యి 2 టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి సరిపడంత. తయారు చేయు విధానం: ముందుగా మిరియాలు, జీలకర్ర, జాజికాయ, దాల్చిన చెక్క పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బియ్యం కడిగి పక్కన ఉంచాలి. తర్వాత పొయ్యి మీద కుండ పెట్టి గ్లాసు బియ్యానికి 2 గ్లాసున్నర నీరు ఎసరుపెట్టి మరిగిన తర్వాత కడిగిపెట్టిన బియ్యాన్ని వేసుకోవాలి. వెంటనే బెల్లం, మసాలా పొడి, బిర్యానీ ఆకు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత నెయ్యి, పచ్చి కిస్మిస్ వేసి దించుకోవాలి. అంతే. జగన్నాథ స్వామి 56 రకాల ప్రసాదాలలో ఇది ఒక రకం. ఇంకొక రకం వంటతో మళ్ళీ కలుసుకుందాం.